హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది అతిమూత్రంతో బాధపడుతూ ఉంటారు. వీరు కనీసం రోజుకు ఒక పది నుంచి పదిహేను ఇరవై సార్లు మూత్రం పోస్తూ ఆయాసపడుతూ ఉంటారు. అయితే దీనికి ప్రాబ్లం వచ్చేసి లోపల జరిగేటువంటి హార్మోన్ల లోపం కావచ్చును, లేదనంటే కిడ్నీలలో కలిగేటువంటి అసంకల్పిత చర్యల వల్ల ఈ అతిమూత్రం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అయితే దీనికి కొన్ని ఆయుర్వేద చిట్కాల ద్వారా కంట్రోల్ అనేది చేసుకోవచ్చు. సో అవి ఏంటో మనం ఈరోజు చూద్దాం. రెమెడీ వన్, ఎండబెట్టిన నేరేడు గింజలను చూర్ణంగా చేసి మర్రి బెరడుతో కాచిన కషాయమును కనుక మేడి చెక్క కషాయమును కలిపి సేవించినట్లయితే కనుక ఈ అతిమూత్రం అనేది చాలా తొందరగా తగ్గిపోతుంది. రెమెడీ టూ, వెల్లుల్లి రేకులను రెండు పూటల మొదటి రోజు ఒకదానితో మొదలుపెట్టి రెండవ రోజు రెండు, అలా పదవ రోజుకు పది రేకుల చొప్పున తింటూ ఉంటే ఈ అతిమూత్రం అనేది తగ్గిపోతుంది. రెమెడీ త్రీ, గులకందను పూటకు అరతులం చొప్పున ప్రతినిత్యం ఉదయం సాయంత్రము తింటూ ఉంటే అతిమూత్రం అనేది తగ్గిపోతుంది. రెమెడీ ఫోర్, అడవి పొన్ను మ్రాను చెక్కలను శొంఠితో నూరి సేవించినట్లయితే అతిమూత్రము త్వరగా తగ్గిపోతుంది. రెమెడీ ఫైవ్, నేరేడు గింజలను ఎండబెట్టి చూర్ణంగా చేసి సేవిస్తూ ఉంటే అతిమూత్ర వ్యాధి కూడా తగ్గిపోతుంది. రెమెడీ సిక్స్, ఉప్పుడు బియ్యమును ఊడు తాಳು బెల్లముతో కలిపి మూడు రోజుల సేవించినట్లయితే అయితే ఈ అతిమూత్ర వ్యాధి అనేది తగ్గిపోతుంది. రెమెడీ సెవెన్, పటిక బెల్లము మూడు తులములు, మిరియములు మూడు తులములు, శొంఠి నాలుగు తులములు వీటిని కలుపుకొని చూర్ణముగా చేసి ఈ మిశ్రమమును పూటకు పావు తులము చొప్పున అర తులము నేతితో కలుపుకొని రోజుకు రెండు పూటలా తీసుకున్నట్లయితే అతిమూత్ర వ్యాధి తొందరగా తగ్గిపోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.